Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో అటుకులతో ఎంతో ఈజీగా రుచిగా ప్రిపేర్ చేసుకోగలిగే ఒక కమ్మటి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా సింపుల్, ఒక పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేస్తారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇది ప్రిపేర్ చేయొచ్చు అనమాట. సాఫ్ట్గా చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. అటుకులతో ప్రిపేర్ చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకోండి. ఇక్కడ నేను మందంగా ఉండే అటుకులతో చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే పల్చటి అటుకులు ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు వీటిని శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు సార్లు కడుక్కోండి. ఆ తర్వాత అటుకులు మునిగేంత వరకు నీళ్ళని పోసి మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇలా ఒక పది నిమిషాల పాటు అటుకులు నానిన తర్వాత చేత్తో కానీ లేదంటే ఏదైనా మ్యాషర్ని తీసుకుని కానీ మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. లేదు ఇదంతా కష్టంగా ఉంటుందనుకుంటే చక్కగా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. పేస్ట్ లాగా అయిపోవాలి, ఎక్కడ మనకి అటుకులు అనేది ఉండకూడదనమాట. ఇక్కడ నేను మీకు మెత్తగా ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అప్పుడు మనం రొట్టె చేసుకుంటున్నప్పుడు కూడా ఎక్కడ మనకి పీసెస్ అనేవి పెద్దగా పడవన్నమాట. రొట్టె కూడా మందంగా రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కొత్తిమీరను సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. వేసి ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేట్లు కలుపుకోండి. మీరు కావాలంటే అంటే ఇంకా హెల్దీగా చేసుకోవాలి, పిల్లలకి హెల్దీగా పెట్టాలని అనుకుంటే క్యారెట్ని తురుమైనా లేదంటే సన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు. బీట్రూట్ ఇలా ఏది నచ్చితే ఆ వెజిటబుల్స్ని ఇందులో ఇంక్లూడ్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే సింపుల్గా ప్లెయిన్గా చూపిస్తున్నాను. ఇలా అటుకుల్లో ఉన్న చెమ్మంతా కూడా బియ్యం పిండికి బాగా పట్టించుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను, అలా వచ్చేటట్లు కలుపుకోవాలన్నమాట. ఒక ముద్దలాగా రావాలి. జనరల్గా మనం బియ్యపు రొట్టె చేసుకుంటూ ఉంటాం కదా, ఎలా అయితే ముద్దలాగా ఉంటుందో అలా వస్తే సరిపోతుందన్నమాట. ఇందులో మనం అటుకులు వేసుకున్నాం కాబట్టి పిండి కొంచెం జిగురు జిగురుగానే ఉంటుంది. ఇలా మొత్తం ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకుని చేతిని శుభ్రంగా కడిగి చూడండి, అప్పుడు మనకి ఎక్కువ అంటుకోదన్నమాట పిండి. ఇప్పుడు మనం రొట్టె అనేది ప్రిపేర్ చేసుకుందాం. రొట్టె ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా సైడ్ నుంచి కొద్దిగా పిండిని తీసుకోండి. మీరు ఏ సైజులో అయితే కావాలనుకుంటారో దానికి తగ్గట్లుగా పిండి ఉండని తీసుకోవాలి. ఈ సైజు అయితే మీడియంగా వస్తాయి, మరీ చిన్నగా ఉండవు, పెద్దగా ఉండవు. మీకు ఇంకా సైజు పెద్దగా కావాలి అనుకుంటే పిండి మోతాదు అనేది ఎక్కువగా తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు బటర్ పేపర్ కానీ పాలిథిన్ కవర్ కానీ ఏదైనా ఒకటి తీసుకుని ఫస్ట్ దానికి నూనెను అప్లై చేసుకోండి. ఒక్కసారి అప్లై చేస్తే సరిపోతుంది, ప్రతిసారి ఏం అవసరం పడదు. ఇప్పుడు మనం ముందుగా ఉండ అనేది రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పిండి ఉండను ఆ కవర్ మీద పెట్టేసేసుకుని ఇలా చేతి వేళ్లతో ఒత్తుతూ ఉండండి. ఒకవేళ పిండి ఎక్కడైనా వేళ్ళకు అంటుకుంటుంది అని అనుకుంటే చేతిని తడి చేసుకుని సైడ్కి ఒక గిన్నెలో నీళ్ళని పెట్టుకుని ఆ తడి చేతితో ఇలా ఒత్తుతూ రౌండ్గా ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది, అసలు కష్టం అనిపించదు అనమాట.
ఎంత tasty గా ఉంటుందంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయి ఈ రొట్టెలు అయితే. సో ఇలా వీటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కాల్చుకుందాం. సో ఇలా ఒకటి ప్రిపేర్ చేసుకోండి. మీరు పాలిథిన్ కవర్ అయినా లేదంటే ఇలా బటర్ పేపర్ అయినా అరిటాక్ అయినా దేని మీద నుంచి అయినా సరే ఈజీగా ఊడొస్తుంది మీరు చూస్తే. సో ఇప్పుడు ప్యాన్ కాస్త వేడైన తర్వాత కొద్దిగా నూనెను అప్లై చేసుకోండి. అప్పుడు ఏంటంటే అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రొట్టెను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తీసేసేసి డైరెక్ట్గా ప్యాన్ మీద వేసుకోవడమే. చాలా ఈజీ, అసలు కష్టం అనిపించదు అనమాట, ఈజీగా ఊడొస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మీకు ఒకవేళ సెంటర్లో కాలదేమో, ఎక్కడైనా పచ్చిగా ఉంటుంది అనిపిస్తే అక్కడక్కడ హోల్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే పెట్టలేదు, ఫస్ట్ దానికి మాత్రమే పెట్టాను. సో ఆ హోల్లో అలా కొద్దిగా నూనె వేసుకుంటూ కాల్చుకుంటూ ఉంటే ఇంకా క్రిస్పీగా వస్తాయి. మీకు సాఫ్ట్గా కావాలనుకుంటే ఇలాగే కాల్చేసుకోండి, క్రిస్పీగా కావాలనుకుంటే అక్కడక్కడ హోల్స్ పెట్టుకుని నూనె వేసుకుంటూ కాల్చుకున్నారంటే చక్కగా కాస్త క్రిస్పీగా వస్తాయన్నమాట. సో మీకు నచ్చినట్లుగా ట్రై చేయండి. ఒకవైపు స్టవ్ మీద రొట్టెని కాల్చుకుంటూ వేరొక వైపు మరొక రొట్టెను ప్రిపేర్ చేసుకుందాం అనమాట. ఫస్ట్ నీళ్ళతో తడి చేసుకోండి, ప్రతిసారి నూనె అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇందాక చెప్పినట్లుగానే రొట్టెలాగా ఒత్తుకుని పక్కన పెట్టుకోండి. సో ఇక్కడ నేను మీకు కాల్చేది ఒకవైపు కాలిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుని రెండు వైపులా కూడా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. చాలా మృదువుగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసేసేసి ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇవి చల్లారాక కూడా మరింత రుచిగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ రొట్టెల్ని ప్రిపేర్ చేసుకుని కాల్చుకోవడమే. మీకు చూస్తుంటే తెలుస్తుంది ఎంత బాగా వచ్చిందని చెప్పి. చూసారు కదా, అటుకుల రొట్టె చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇలా చేసి పెట్టారంటే కడుపు నిండా తినేస్తారు. అండ్ ఇందులోకి కాంబినేషన్గా ఈరోజు నేను పెరుగు పులుసు పచ్చడి ప్రిపేర్ చేశాను. ఎంత బాగుంటుందంటే రెండింటి కాంబినేషన్ చెప్పనక్కర్లేదు. మీరందరూ ట్రై చేశాక మీరు కూడా ఇదే అంటారు, చాలా బాగుంది అని చెప్పి. ఈ పచ్చడిని ఇందులోకే కాదు, ఇడ్లీ, దోశ, ఉత్తప్పం, బోండా ఇలా ఎందులోకైనా కూడా సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ చట్నీ చేసుకునే ఓపిక లేదనుకోండి, పచ్చడి ఊరగాయ పచ్చడితో నంచుకుని తిన్నా కూడా అద్భుతంగా ఉంటాయి ఈ రొట్టెలు. ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ సింపుల్ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం karanyas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.